డెఫినెట్గా ఆల్రెడీ దేశవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు,
అవునండి.
గట్టి దెబ్బే తీశారని. ఇక్కడ భరతరెడ్డి గారు మనం,
అవును. రియాక్షన్ కూడా ఉంటుందండి. దీని యొక్క రియాక్షన్ కూడా ఉంటుంది.
ఎస్ సార్, భరతరెడ్డి గారు మనం చూడొచ్చు జైషే మహ్మద్ హెడ్ క్వార్టర్స్ బహావల్పూర్ దాడికి ముందు హెడ్ క్వార్టర్స్ ఎలా ఉందో, దాడికి తర్వాత ఏ విధంగా తునాతునకలైపోయిందో మనం 10TV screen పైన చూడొచ్చు. మీరు ఇందాకలు అన్నారు బహావల్పూర్ అనేది అంతర్జాతీయ సరిహద్దు, అంటే ఇంటర్నేషనల్ బార్డర్, ఐబీకి 140 కిలోమీటర్ల దూరంలో ఉంది అని. అంటే అలాంటి డీప్ టార్గెట్ని కూడా ఎలా కొట్టగలిగారు? ఆ మాత్రం కూడా ఎందుకు పాకిస్తాన్ స్మెల్ చేయలేకపోయింది?
సో ఫస్ట్లీ అండి, this is త్రివిధ దళాలు దీంట్లో పాల్గొన్నాయి. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు కూడా పాల్గొన్నాయి. నేవీ రోల్ ఇంకా మన దగ్గరికి ఏంటో అది మనకి డీటెయిల్ రాలేదు ఇంకా. Air Force definitely has launched some air to surface missiles, including two kinds of missiles which is there on social media today.
Okay.
ఒకటి స్కాల్ప్ అంటాం, ఇంకోటి hammer.
Okay.
Scalp is a long range precision guided missile, <clears throat> latest generation, and that can go up to 300 to 500 kilometers also, but 300 kilometers is confirmed.
okay. అంటే ఇప్పుడు రఫేల్ ఉపయోగించామంటున్నారు కానీ రఫేల్కి దీన్ని అటాచ్ చేశారా లేదంటే ఇది ఇండివిజువల్గానే దీన్ని వదిలేరా?
లేదు, రఫేల్ లాంటి ఎయిర్ క్రాఫ్ట్ వెళ్ళే they carry it and then they launch it, but from the Indian side.
Yes. Okay.
IB మన యుద్ధ విమానాలు ఐబీని క్రాస్ చేయలేదు, కానీ మన క్షిపణులు మాత్రం 140 కిలోమీటర్ లోపలికి వెళ్ళి అండ్ ప్రెసిషన్ స్ట్రైకే కాకుండా మీరు బాలాకోట్లో చాలామంది అడిగారు, proof ఏంటి, అయిందా కాలేదా, జరిగిందా.
ఓకే. Right right Bharat Reddy గారు.